నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత నమః.
ఫిబ్రవరి మాసం వచ్చేస్తోంది మురళి గారు.
అమ్మ
రకరకాల గ్రహ మార్పులు కూడా జరుగుతున్నాయి, కంజంక్షన్స్ ఉన్నాయి కొన్ని గ్రహాల మధ్య.
అవును అవును
సో ఎలా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి ఈ ఫిబ్రవరి మాసం అనేది తెలుసుకోవాలనుకుంటున్నామండి. ముందుగా అసలు ఏ ఏ గ్రహాలు కలిసి ఉండబోతున్నాయి, మొత్తం వన్ మంత్ ఎలా ఉండబోతుంది గ్రహస్థితి అనేది ఒక్కసారి చెప్పిన తర్వాత మనం రాశులలోకి వెళ్దాం.
తప్పకుండా. రెడ్ టీవీ భక్తి ప్రేక్షకులకు ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి గ్రహచారము గోచారం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించగలరు. చెప్పేటువంటిది ఖచ్చితంగా కూడా ఇది కేవలం కూడా గోచారం. గోచారానికి సంబంధించి మీకు దీని నుండి ఫలితాలు తక్కువగా కనబడినా కూడా మీ గ్రహచారము అంటే మీరు పుట్టినటువంటి సమయంలో ఏర్పడేటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని ఏర్పడినటువంటి లగ్నము, ఆ యొక్క ట్వెల్వ్ చక్రాసు, ఏ గ్రహం ఎక్కడ ఉంది అనేటువంటి దాన్ని బట్టి రిజల్ట్ మీకు ఉంటుంది. కానీ ఇది మనం చెప్పేటువంటిది ఫిబ్రవరి నెలలో ఏ ఏ గ్రహాలు మారడం వలన ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని. ఇందులో మనం చెప్పేటువంటి విషయం కొందరికి సంఘటనలు జరిగి ఉండవచ్చును, కొందరికి జరిగి ఉండకపోవచ్చు. మీరు ఖచ్చితంగా కూడా కనెక్ట్ కావాలి. ఎవరికైనా కూడా కనెక్ట్ అయితేనే ఫలానా డాక్టర్ వద్దకు వెళితేనే ఆ యొక్క జబ్బు అనేటువంటిది నయమవుతుంది అనేటువంటిది ఎంతవరకు సత్యమో ఖచ్చితంగా కూడా ఫలానా వారు చెప్పినటువంటి గురువు గారు చెప్పినటువంటి ప్రిడిక్షన్ కరెక్ట్గా అనిపించింది నాకు అనేటువంటిది కూడా మీకు అనిపించాలి. ఎందుకంటే చాలా కామెంట్స్లో కూడా చూడడం జరుగుతూ ఉన్నది. గురువు గారు మీరు చెప్పినటువంటి విధంగానే నాకు ఆ సంఘటన జరిగింది నిజంగానే అని ఒకరంటే, మరొకరు నాకు అసలు ఎలాంటి సంఘటనలు లేవు అని చెప్పి అంటున్నారు.
మ్యాచ్ అవ్వలేదు.
సంతోషమే అక్కడ.
ఇప్పుడు కొంతమంది అలా కమెంట్స్ పెట్టిన వాళ్ళ విషయం నాకు నాకు అర్థమైంది. అకార్డింగ్ టు my understandings నాకేమనిపించిందంటే వాళ్ళు అక్షరాన్ని బట్టి రాసి చూసుకుంటారు, అది కూడా కొంత ఇబ్బంది పెడుతుంది.
అవును,
ఎందుకంటే అక్షరాన్ని బట్టి రాసి చూసుకుంటే అక్యురేట్ రిజల్ట్స్ వస్తాయని లేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటిలా చెప్తూ ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపించాలి, పోనీ హండ్రెడ్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనకి గోచారానికి సంబంధించి మనకు కనిపించాలి అంటే మన రాశి లగ్నం పర్ఫెక్ట్గా మనకు తెలిసి ఉండాలి. ఏమండి, అంతేనా?
తెలిసి ఉండాలి ఖచ్చితంగా. కనుక మీరు ఈ యొక్క సబ్జెక్టును అర్థం చేసుకోండి. ఏదో కర్కాటక రాశికి బాగాలేదు అంటే బాగాలేదు అని చెప్పి నాది కర్కాటక రాశి అని చెప్పి అనుకోవద్దు. కనుక మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయాన్ని బట్టి నిర్ధారణ ఉంటుంది. దాన్ని బట్టే మీరు ముందుకెళ్ళాలి. ఇక అవి లేవు అనుకుంటే అది సెకండరీ విషయం, దానికి సంబంధించింది చాలా టాపిక్స్ మాట్లాడడం జరిగింది, మీరు చూసుకోండి.
రైట్.
ముందుగా
మరి గ్రహస్థితి ఎలా ఉందండి ఫిబ్రవరి మాసంలో?
ఫిబ్రవరి మాసానికి సంబంధించి మనకు యొక్క సూర్య భగవానుడు మకరంలోకి రావడము, మన మనకు మకర సంక్రాంతిని పురస్కరించుకొని అది పెద్ద గ్రహమే.
మకర సంక్రాంతి నాడు
ఈ శని భగవానుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడే కుంభంలోనే ఉన్నాడు, తనకు సంబంధించి ఎలాంటి మార్పు లేదు. గురువు గారు కూడా మేషంలోనే ఉండడం జరిగింది కనుక తనకు సంబంధించింది ఏది లేదు. చూసుకున్న రాహుకేతువులు అక్కడే ఉన్నారు, ఇక్కడ కన్యలో, అదేవిధంగా అక్కడ మన మీనంలో రాహువు.
మీనంలో
ఇక శుక్రుడు, కుజుడు, అదేవిధంగా బుధుడు, ఈ మూడు గ్రహాలు మాత్రమే మారేటువంటి పరిస్థితి. ఈ మూడు గ్రహాలు మారేటువంటి సందర్భంలో ఇక్కడ బుధాదిత్య యోగము ఏర్పడుతుంది. విన్నారా? ఫస్ట్ సూర్యుని వద్దకు బుధుడు వెళ్ళిపోతూ ఉన్నాడు. దానిని బుధాదిత్య యోగము, ఇది కొన్ని రోజులు కొన్ని రాశుల వారికి. అటు పిమ్మట కుజుడు వెళ్ళడం జరుగుతున్నది అదే సూర్యుని వద్దకు. నెక్స్ట్ శుక్రుడు వెళ్ళడం జరుగుతున్నది.
బా నాలుగు గ్రహాలు ఒకే దగ్గర ఉండిపోతున్నాయా?
గ్రహ యుద్ధం కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది.
ఎగ్జాక్ట్లీ.
కనుక ఈ గ్రహాలను బేస్ చేసుకొని ఎవరికి బాగుంది ఎవరికి బాగలేదు అనేటువంటి దాని గురించి మనం మాట్లాడుకుందాం.
ఇప్పుడు చూద్దాం. షూర్. ఇక మురళి గారు, ఫైనల్లీ మీనరాశి మీనరాశి వారికి ఎలా ఉండిపోతుంది ఫిబ్రవరి మాసం?
మీనరాశి వారికి బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చు ఫిబ్రవరి నెలలో. ఎందుకు అంటే పదకొండవ స్థానంలో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు ఇన్ని గ్రహాలు ఉండడం చేత తప్పకుండా కూడా మంచి లాభము వాటిల్లేటువంటి పరిస్థితి. అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండేటువంటి వారికి మోక్షము దొరికేటువంటి పరిస్థితి. కానీ వీరు ఎక్కువ కూడా నెగిటివ్ ఆలోచన ఆలోచించకుండా ఒక సిఐడి లాగా ఎవరినో ఏదో అబ్జర్వ్ చేస్తున్నటువంటి విధంగా ఉండకుండా మీ పని ఏదో మీరు చేసుకుంటూ వెళ్ళండి. తప్పకుండా మంచి రోజులే ఉన్నాయి. ఏలినాటి శనుడు ఉన్నారు, ఓకే. అయినప్పటికీ కూడా గురువుది అదేవిధంగా కుజుడు కూడా సూపర్. కుజుడు పదకొండవ స్థానంలో ఉచ్చ పొందున్నాడు కుజుడు. ఎందుకంటే మీనం మన సారీ మకరంలో కానీ కుంభంలో కానీ కుజుడు ఉచ్చ పొందుతాడు. కనుక కుజుడు మీకు చక్కటి ఫలితాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. రావాల్సినటువంటి డబ్బు కావచ్చును, రావడము, అలా సడన్ ఎక్కడైనా ఆగిపోయినటువంటి డబ్బు వచ్చేటువంటి పరిస్థితి. ఉద్యోగంలో కూడా మార్పులు గోచరిస్తూ ఉన్నాయి. సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి తప్పకుండా కూడా ఈ యొక్క ఫిబ్రవరి నెలలో జాబ్ ఎక్కడైనా వెళ్ళిపోతాను అని అనుకునేటువంటి వారు తప్పకుండా కూడా నిర్ణయం తీసుకొని వెళ్ళండి, తప్పకుండా కూడా దొరుకుతాయి. ఇంకా ఏడో స్థానంలో కేతు ఉండడం చేత వివాహ ప్రయత్నాలు కాస్త బెడిసి కొట్టేటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ వివాహము అయ్యింది అనుకున్నా కూడా గొడవలు ఏమైనా జరిగేటువంటి పరిస్థితులలో ఉన్నట్టయితే వీరికి ఒకసారి జాతక పరిశోధన చేయించుకొని ఏమైనా దోషాలు కానీ ఉన్నట్టయితే రెమెడీస్ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. మొత్తం మీద మీనరాశికి ఫిబ్రవరి నెలలో బాగానే ఉంటుంది. పిల్లలకు సంబంధించి కూడా వీరికి ఉద్యోగంలో పెను మార్పులు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి ఈ యొక్క మేలోపు, ఫిబ్రవరి నెల నుండి మేలోపు. పిల్లలకు సంబంధించి కూడా పోటీ పరీక్షలు ఎవరైనా రాయాలి అని అనుకునేటువంటి వారు కూడా తప్పకుండా వీరికి మంచిగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చును. విదేశీ ప్రయాణాలు చేయాలి అని అనుకునేటువంటి వారికి కొంచెం ఒకసారి మీ యొక్క జన్మచాటు చూయించుకోండి. ఎందుకంటే మీనరాశిలో పన్నెండులో శని ఉండడం మూలకంగా ఆలస్యం అవుతాయి పనులు. శని అంటేనే మనకు ఆలస్యానికి కారకుడు, ముసలివాడు. కనుక శని సంబంధిత దోషాలు, విదేశీ ప్రయాణాలు చేసుకునేటువంటి వారు మీకంటే వయసు పెద్దవారు అంటే ముసలి వారి పట్ల, అంటే పెద్దల వారి పట్ల కాస్త మర్యాదగా ఉండాలి. వారిని దూషించడం కానీ ఎగతాళి చేసినట్టు మాట్లాడినా కూడా ఇబ్బంది ఎదుర్కొంటారు.
శని నుంచి ఇబ్బంది ఎదుర్కొంటారు. యా
తప్పకుండా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు. ఏదైతే మీరు ఎక్స్పెక్టేషన్ చేసుకున్నారో దానికి మైనస్ ఇస్తాడు,
రైట్ రైట్
విన్నారా?
రైట్ అండి.
కనుక శని సంబంధిత దోషాలు అంటే తప్పకుండా కూడా పెద్దల పట్ల మర్యాదగా ఉండండి.
రైట్
గురువు సంబంధించింది అనుకున్నట్టయితే తప్పకుండా కూడా గురువారం రోజు గురుగ్రహం వద్ద దీపారాధన చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి.
రైట్ రైట్.
మొత్తం మీద మీనరాశి వారికి బాగుంది ఈ యొక్క ఫిబ్రవరి నెలలో. కుజుడు పదకొండవ స్థానంలో చాలా గ్రహాలను ప్రభావితం చేస్తూ ఉంటాడు కనుక, ఎందుకంటే రెండో స్థానానికి అయినటువంటి అధిపతి అంటే డబ్బు, మీనరాశికి రెండో స్థానానికి అధిపతి కుజుడే. ఈ కుజుడు ఏకాదశ స్థానంలో మన ఉచ్చ పొందడం జరిగింది కనుక డబ్బు వీరికి ఒక ప్రవాహం లాగా వస్తుంది.
మకర రాశిలో ఆయన వచ్చి పొందుతాడు కాబట్టి. రైట్
వ్యాపారస్తులకు కానీ లేదా ఎక్కడైనా డబ్బు మనకు స్ట్రక్ అయిపోయింది అనుకు అనుకునేటువంటి సందర్భంలో అయినా కూడా వస్తాయి.
బ్యూటిఫుల్.
కానీ గొడవలు మాత్రం అయ్యే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎవరితో అయినా కూడా బంధువైర బంధుమిత్రులతో కావచ్చును, భార్యాభర్తలతో కావచ్చును, వ్యాపారస్తులతో కావచ్చును, ఏదైనా కూడా. ఇప్పుడు ఒకటి వస్తే ఒకటి మైనస్. కనుక డబ్బు పరంగా సూపర్, కానీ గొడవలు కావద్దు అనుకుంటే ఏం చేయాలి? సైలెన్స్గా ఉండండి.
రైట్ రైట్ అండి. ద్వాదశ రాశులకి కూడా ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుందో చాలా వివరంగా మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు మురళి గారు. నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.